దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామిస్వనోవతు. జయ గురుదత్త. దత్త బంధువులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క దివ్య కృపా కటాక్షాలు కలగాలని ఆ స్వామిని ప్రార్థన చేస్తూ, ఈవేళ ఉదయం నాకు ఒక దత్తబంధువు ఫోన్ చేశారు. ఫోన్ చేసి తనకు సంశయాన్ని వెళ్ళబుచ్చారు. ఓ స్వామి, ఈ దత్తాత్రేయ స్వామి దేవాలయాల్లో కానీ షిరిడి సాయిబాబా గుళ్ళల్లో కానీ కుక్కలు ఇష్టానుసారంగా సంచరిస్తూ ఉన్నాయి కదా, అట్లా సంచరిస్తూ ఉన్నప్పుడు వాటిని ఎవరు కూడా ఏమంటలేదు, ఎందుకంటే సాయిబాబా గారికి లేకపోతే దత్తా దత్తాత్రేయ స్వామి కుక్కలంటే చాలా ఇష్టం, అందుకనేనా, దానికి వేరే ఇంకా ఏదైనా కారణం ఉందా అని అడుగుతున్నారు. నాకు అంటే అవగాహన లోపమా, శాస్త్ర సంబంధమైనటువంటి విషయాల పట్ల వీళ్ళకి ఆ యొక్క జ్ఞానలేమి అనేది నాకు బాగా అనిపించింది. అరే ఎందుకు ఇట్లా అడుగుతున్నారని. కానీ ఒక చిన్న విషయాన్ని మాత్రం దత్తబంధువులు కానీ సాయిబాబా భక్తులు కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దత్తాత్రేయ స్వామి వారి దగ్గర కానివ్వండి, సాయిబాబా గారి దగ్గర కానీ ఒక కుక్కలు ఉన్నాయి అంటే దాని అర్థం ఏమిటి అంటే, నాలుగు కుక్కల్ని ఒక సాంప్రదాయంగా పరిపాటిగా పెట్టడం అనేది జరుగుతుంది ఈ శిల్పకారులందరూ కూడా చేసి. ఆ నాలుగిటిని కూడా వేదంతో పోలుస్తున్నారు. అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని. అక్కడ ప్రతి ఒక్క వ్యక్తి కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, కుక్క అనేది విశ్వాసానికి చిహ్నము, సింబాలిజం. కాబట్టి ఈ నాలుగు కుక్కలు కూడా వేదములని పోల్చడానికి అక్కడ కారణం ఏమిటయ్యా అంటే, వేదములలో చెప్పబడినటువంటి నమ్మకమైనటువంటి పరమాత్మ యొక్క తత్వం ఏదైతే ఉన్నదో అది దత్తాత్రేయ తత్వము. కాబట్టి దత్తాత్రేయ తత్వాన్ని వేదములు ప్రస్ఫుటంగా విచారణ చేసి చెప్పాయి, లేదా వేదములలో దత్తాత్రేయ స్వామి యొక్క తత్వం తత్వాన్ని వేదములు అనుసరిస్తున్నాయని అర్థం తప్ప, కుక్కల్ని యథావిధిగా దత్తాత్రేయ స్వామి దేవాలయాల్లో కానీ అట్లానే సాయిబాబా గారి దేవాలయాల్లో కానీ తిరుగుతూ ఉంటే అట్లా వదిలేయటం అనేది మంచి పద్ధతి కాదు అని మాత్రం నేను చక్కగా చెప్పగలుగుతాను. వాటి మీద మాకు ప్రేమ లేదు అని కాదు కానివ్వండి, వాటికి కావాలంటే బయట కట్టేసి అన్నం పెట్టడము, లేకపోతే బయట ఉంటే వాటికి మీరు ఆహారం పెట్టడంలో ఏం తప్పు లేదు. యథేచ్ఛగా తిరగనివ్వటం అనేది ఆ సాంప్రదాయానికి విరుద్ధంగా పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు దాన్ని దీన్ని. కాబట్టి మీరు దాన్ని గమనించి చక్కగా ఆ శుచిని శుభ్రతని దేవాలయాల్లో పాటిస్తారని భావన చేస్తూ జై గురుదత్త.